ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారి స్వగృహంలో పోచారం మరియు నారాపల్లికి చెందిన పలు నాయకులు, జిల్లా అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి, పోచారం మున్సిపాలిటీ అధ్యక్షుడు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో బీజేపీ కండువా కప్పుకొని పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. బీజేపీ పార్టీలో జాయిన్ అయిన వారు నారాపల్లి మాజీ ఎంపీటీసీ పల్లె మాధవి, పల్లె భిక్షపతి గౌడ్, నరసింహ, శ్రీనివాస్ రెడ్డి, చంద్రశేఖర్, ప్రవీణ్ రెడ్డి, నాగేందర్, యాదగిరి, అఖిల్, సంతోష్ జాదవ్, జగదీష్ జాయిన్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు బైనగరి సత్యనారాయణ, మహేష్, మన్యం, జితేష్, జగదీష్, నాగేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన మేడ్చల్ నియోజకవర్గంలో ఈరోజు పోచారం మున్సిపాలిటీ నుంచి పెద్ద ఎత్తున ఈరోజు గ్రామ మాజీ ఎంపీటీసీ అయినటువంటి నారపల్లి కొర్రెంలో రెండుసార్లు ఎంపీటీసీ చేసింది పల్ల మాధవి గారు మరియు భిక్షపతి గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో స్థానిక మా మున్సిపల్ అధ్యక్షుడు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తూ, నిజంగా ఈరోజు ఒక ప్రభంజనం మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఈటెల రాజేందర్ గారు అభ్యర్థిగా ఖరారైన తర్వాత పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా బడుగు బలహీన వర్గాలే కాకుండా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఈటెల రాజేందర్ గారికి మద్దతుగా వచ్చి పార్టీలో జాయిన్ కావడం జరుగుతుంది. ఈరోజు క్యాండిడేట్ డిసైడ్ అయిన తర్వాత గెలుపు అనేది అంటే ప్రతిపక్ష పార్టీలకు ఒక భయం పుట్టుకుంది. వాళ్ళ ప్రచారానికి కూడా ఈరోజు ఎక్కడ కనిపి కనిపించలేని పరిస్థితి. ఎందుకంటే ఈటెల రాజేందర్ గారు ఆయన చేసిన సేవలు, ఆయన మంత్రివర్గం రెండుసార్లు మంత్రిగా చేసి ఒక ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి అనేక రకాలుగా సేవలు చేసి అనేక ఉద్యమాలు చేసిన వ్యక్తి కాబట్టి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈరోజు మన తెలంగాణలో గెలవబోయే సీటు, మొదటి సీటు అత్యధిక మెజార్టీతో దాదాపు ఐదు లక్షల మెజార్టీతో గెలవబోయే సీటు మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు. కాబట్టి మీ అందరూ కూడా ఇంకా మేడ్చల్ నియో మేడ్చల్ నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఈరోజు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఒక గొప్ప వ్యక్తిని, ఒక ద ఒక ధర్మరాజు అయినటువంటి రాజేందర్ గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం, మీ అందరూ కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధి మన రాజేంద్ర అన్న గెలుపుకు అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. సురేష్ గారికి, సురేష్ నాయక్ గారికి, మన ఎంపీపీ గారికి, బాలేష్ గారికి, నాతో నారపల్లికి నుంచి వచ్చిన కార్యకర్తలకు అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది. మోడీ గారి నాయకత్వంలో పనిచేయడం నాకు చాలా ఇష్టము. ఈటెల రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ కష్టపడదాం, అందరము గెలిపిద్దాం.
ఈటల గారి మన బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి గారి నివాసంలో మేము ఈరోజు భారతీయ జన జనతా పార్టీలో స్వచ్ఛందంగా జాయిన్ కావడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. మరి మా నాయకులు ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారు, మా పోచారం మున్సిపాలిటీ అధ్యక్షుడు సురేష్ నాయక్ గారి ఆధ్వర్యంలో బాలేష్ అన్న, అచ్చిన నరసింహన్న, మరి మా జిల్లా అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము పార్టీలో చేరి ఈరోజు పార్టీని గెలుపు దిశలో పయనించాలన్న ఉద్దేశంతో మేము చేరడం జరిగింది.
ఎందుకంటే మనం అన్ని చూస్తున్నాం. మరి గత పది సంవత్సరాల నుంచి భాజపా ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ మరి మోడీ నాయకత్వంలో ప్రపంచ దేశాలలో అగ్రస్థాయిలో ఉంది. మరి మనమందరం కూడా మన తెలంగాణ విడిపోయింది. తెలంగాణ నుంచి మనం ఎన్నో ఆశించాము. నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఉద్దేశంతో ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాము. ఆ రోజు ఈటల రాజేందర్ గారి పాత్ర చాలా తెలంగాణ దాంట్లో ప్రధాన పాత్ర. మరి దాంట్లో కూడా అన్నకు అన్యాయం జరిగింది. మరి అన్న దేశం కోసం, మోడీ కోసం ఆలోచించి బీజేపీలో జాయిన్ అయినారు. మరి ఇక్కడ మన మేడ్చల్ అతిపెద్ద నియోజకవర్గం ఇండియాలోనే. మరి ఆ అన్న ఇక్కడ నిలబడుతున్నాడు. మనమందరం కూడా అన్నకు ఈటల ఈటలకు మద్దతుగా నిలిచి గెలిపించి, మరి అన్న అక్కడ మోడీ ప్రధాని మంత్రి అయ్యేది గ్యారంటీ. బీజేపీ నాలుగు వందల పైగా సీట్లు గెలుచుకొని దేశంలో జెండా ఎగరేస్తుంది. మరి ఇక్కడ తెలంగాణ నుంచి కూడా మెజారిటీ సీట్లు మనం గెలుచుకుంటాం. ఈటలన్న గెలుస్తారు, మంత్రి పదవి అవుతారు, మన ప్రాంత అభివృద్ధి చెందుతుంది. మరి ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి మనకు ఇండిపెండెన్స్ అనేది ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది. కానీ మన తెలంగాణకు రాలేదు. దాన్ని మన నాయకులు దాన్ని దాన్ని తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ సార్ ఎన్నోసార్లు చెప్పారు. నేను సెప్టెంబర్ పదిహేడు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ను అధికారికంగా నిర్వహిస్తానని చెప్పారు. అది ఇంతవరకు అమలు కాలేదు. మరి మొన్న కేంద్ర ప్రభుత్వం మోడీ మోడీ గారు, నరేంద్ర మొన్న నరేంద్ర మోడీ గారు, నడ్డా గారు, అమిత్ షా గారు మొన్న ఢిల్లీలో ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఇప్పటి నుంచి తెలంగాణను అధికారికంగా ఏదైతే ఇండిపెండెన్స్ డే ఉందో, ఏది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదిహేడున నిర్వహిస్తామని చెప్పారు. ఇంతవరకు ఎవరు చెప్పలేదు. కేసీఆర్ చెప్పారు. మరి ఇక్కడ ఆయన రాజకీయాల కోసం దాన్ని మనుగడ పెట్టాడు. నేను దానికి ఇంప్రెస్ అయ్యి నేను రైల్వేలో ఉద్యోగం చేసి మరి మొన్ననే రిటైర్ అయినా. మరి ఇప్పుడు నా అంతిమ ఆశయం భారతీయ జనతా పార్టీకి, భారతదేశానికి అంకితం కావాలని జాయిన్ అవుతున్నా. మరి మనం అందరం జాయిన్ అవుతున్నాం, బాగానే ఉంది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఎవరి విలేజ్లో వాళ్ళు, ఎవరి పోలింగ్ బూత్లో వాళ్ళు కష్టపడితే రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఎన్ని మాటలు మాట్లాడినా రేపు మన డబ్బా డిప్తే తెలుస్తుంది మన కెపాసిటీ ఏందనేది. ప్రతి ఒక్కరు కార్యకర్తలు, పెద్దలందరూ కూడా మరి అందరూ కష్టపడి ప్రతి బూతు, ప్రతి ఓటర్ను మరి సంప్రదించి వాళ్ళను విన్నవించి నమస్కారం చేసి, అన్న ఈరోజు దేశం పరిస్థితి ఇలా ఉంది అనే దగ్గరికి పోయి ప్రజలు మనం ప్రజలతో మమేకమై మరి ఈటలను గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ఇచ్చిన వాళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈ పార్టీ ఎందుకు మారవాల్సి వచ్చింది?
సార్, పార్టీ అంటే మరి మేము ఏదైతే ఉన్నామో సార్, నేను ఘట్కేసర్ గురుకుల్ కాలేజీలో చదువుకొని ఒక ఉద్యమ నాయకునిగా, ఆ రోజే విద్యార్థి నాయకునిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అక్కడ సెక్రటరీగా గెలవడం జరిగింది. మరి ఏదైతే ఘట్కేసర్ ఉమ్మడి మండలం ఉందో ఆ ఉమ్మడి ఉమ్మడి మండలం మీద మాకు పూర్తిగా అవగాహన ఉన్నది. మరి నేను ఉద్యోగం చేశాను కాబట్టి, మరి నాకు రాజకీయాలంటే మరి చాలా ఇష్టం కాబట్టి నేను ఉద్యోగం స్థాయిలో ఉండి రాజకీయం చేయలేను కాబట్టి మా మిస్సెస్ పల్లె మాధవి గారిని ఏదైతే ఉందో ఆమె ఫస్ట్ ఎంపీటీసీ వ్యవస్థ వచ్చినప్పుడు మరి కొరంల Nineteen ninety five to two thousand కొరంలాగా ఎంపీటీసీగా గెలిచినారు. మళ్ళీ రెండవసారి ఘట్కేసర్ మండలంలో నారపల్లి రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు అవకాశం వచ్చింది. మా సుదీర్ఘ ప్రయాణంలో నలభై రా నలభై ఏళ్ళ రాజకీయంలో మేము అన్ని పార్టీలను చూసాం. తెలుగుదేశం మేము చిన్నగా ఉన్నప్పుడు తెలుగుదేశం వచ్చింది. మా రాజు తెలుగుదేశంలో పోయి ఎన్టీ రామారావు అభిమానంతో, శ్రీకృష్ణుడు రాముడు అనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావుకు అండగా నిలిచి నిలిస్తే మేము సక్సెస్ అయినాం. అలాగే తెలంగాణ ఉద్యమంలో ఏదైతే కేసీఆర్ చెప్పిండో నేను నీళ్లు నిధులు నియామకం ఉద్దేశం, దానికి నీళ్లు నిధులు నియామకం దానికి అందులో ఆకర్షితులమై అందులో పోరాడినాం, అందులో సక్సెస్ అయినాం. మరి ఈ నలభై ఏళ్ళ జీవితంలో యొక్క సారాంశం ఏంటంటే ఈ దేశాన్ని కాపాడేది ఒక్క నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ అనే ఉద్దేశంతో ఇవన్నీ ప్రాంతీయ పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, ప్రాంతీయ పార్టీలతోటి దేశ రాజకీయాలను ప్రభావితం చేయలేవు. మరి ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో మనకు కాంగ్రెస్ డెబ్బై ఏళ్ళ పరిపాలనలో మనం చూసినాం. మరి మనం చాలా వెనుకబడిపోయినాం. వాళ్ళు ఏది చూసినా వాళ్ళ అవసరానికి మరి ఏదైతే మెజారిటీ ఉందో మనం హిందువులందరికీ మన హిందువులందరికీ మరి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మేము కూడా నా అంతిమ జీవితం, నా శేష జీవితం నలభై సంవత్సరాలు ఉద్యోగం చేసి ఈ మిగతా జీవితము అంటే ఈ కండువ ఈరోజు కప్పుకున్నాను ఈ భారతీయ జనతా పార్టీ జెండా నా అంతిమ అంటే నా నా శ్వాస ఉన్నంత వరకు నేను బీజేపీలో ఉంటాను, బీజేపీకి అంకితం అవుతాము. మరి ఎటువంటి మేము పదవులు ఆశించట్లేదు. నిస్వార్థంగా సనాతన ధర్మం కోసం, హిందూ సమాజం కోసము మేము పనిచేయాలనే ఉద్దేశంతో వచ్చినామండి. ఎట్టి పరిస్థితుల్లో ఈటల గారి విజయానికి మేము కూడా ఏదైతే ఆ రోజు రాముడు శ్రీలంకకు వారధి కట్టిండో ఉడతా భక్తిలాగా మేమిద్దరం వచ్చాము. నేను, మా మేడం, మరి మా నారపల్లి కార్యకర్తలు వచ్చారు. మాకు చాలా సంతోషం. మేము మరి సుదర్శన్ అన్న నాయకత్వంలో, మరి విక్రమ్ రెడ్డి అన్న నాయకత్వంలో, మరి బాలేష్ అచ్చిన నరసింహ, మా సురేష్ గారి నాయకత్వంలో వాళ్ళకు అండగా ఉండి పనిచేసి రేపు మా ఊర్లో అంటే నేనేమంటున్నానంటే ఎవరి బూతులో వాళ్ళు, మాకు వేరే ఊరితో సంబంధం లేదు. మా ఐదు బూతులు ఉన్నాయి, నాలుగు వార్డులు ఉన్నాయి. అక్కడ మా మెజారిటీ మేము ప్రూవ్ చేసుకోవాలనుకుని మేము వచ్చినాము. మరి ఇక్కడ మమ్మల్ని జాయిన్ చేసుకున్నందుకు మరి విక్రమ్ రెడ్డి గారికి, సురేష్ అన్నకు, అచ్చిన నరసింహ గారికి, బాలేష్ అన్నకు, సురేష్ నాయక్ గారికి మా యొక్క ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి భారత్.
అందరికీ నమస్కారము. గత నాలుగు రోజుల క్రితము బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. నేను జాయిన్ అయిన తర్వాత గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా హర్షించడం జరిగింది, వారందరూ అభినందించడం జరిగింది. వారందరికీ నేను ఈ మీడియా ద్వారా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీలో బీజేపీ పట్ల ఇంత అభిమానం ఉన్నది అన్నది విషయము మొన్న నేను గ్రూపులో పెట్టిన తర్వాత, తర్వాత వచ్చేసి స్టేటస్లో పెట్టిన తర్వాత కొన్ని వెయ్యిల మంది శుభాకాంక్షలు చెప్పారు. ఇది గొప్ప విశేషం. నేను కూడా గ్రహించలేదు ఇంత పెద్ద వేవ్ ఉంది బీజేపీకి అనేటువంటిది. అట్లాగే భిక్షపతి గారు, మన పల్లె భిక్షపతి గారు, తర్వాత మేడం మన మాధవి గారు, అట్లాగే ఎంపీపీ గారి ఆధ్వర్యంలో పెద్దలు వాళ్ళు, రాజకీయ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తులు, అట్లాగే మా గ్రామ శాఖ అధ్యక్షులు, తర్వాత వచ్చేసి బీజేపీ సీనియర్ నాయకులు గ్రామ శాఖ, వాళ్ళందరి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ యొక్క ఇరవై రెండు రోజులు మేము అహర్నిశలు కృషి చేసి బీజేపీ పార్టీని మల్కాజ్గిరి జెండా ఎగురవేసేంత వరకు నిద్రపోమన్నది మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో మండల మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో, జిల్లా జిల్లా శాఖ ఆధ్వర్యంలో మేమంతా కలిసిమెలిసి పనిచేస్తామని చెప్పేసి మీ అందరికీ విన్నవిస్తూ, మీరు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా కృతజ్ఞతలు.
భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై జై.